ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి.
నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి ఆర్ఆర్బి నుంచి railway recruitment board, ముఖ్యంగా Indian railway recruitment బోర్డులో మనకు కొన్ని టైప్ ఆఫ్ పోస్టులకు సంబంధించి మొత్తానికి 14,298 ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అయితే ఇందులో సౌత్ జోన్ లో, సికింద్రాబాద్ జోన్ లో ఎన్ని ఉన్నాయి? చాలా మంది చూసేది లోకల్ పోస్టులు. ఓకే, అండ్ సెంట్రల్ వైజ్ కూడా అప్లై చేసుకోవచ్చు, అభ్యంతరం లేదండి. అయితే టైప్ ఆఫ్ పోస్టులు ఏంటి అండ్ విద్యా అర్హతలు ఏమంటే ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Friends, నేను ఇచ్చేటువంటి మ్యాటర్ కూడా చాలా షార్ట్ కట్ లోనే చెప్తాను, బట్ లింక్ లో మాత్రం చూస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి. ఓకే, ఇక ఆర్ఆర్బి నుంచి వచ్చినటువంటి జాబ్స్ లో TC master, loco pilot, technicians, IT holders వాళ్ళకి, 10th pass అయినటువంటి వాళ్ళకి, తర్వాత డిగ్రీ, పీజీ, డిప్లొమా, ముఖ్యంగా సివిల్ ఇంజనీర్ అభ్యర్థులకి ఇలా సెపరేట్ సెపరేట్ టైప్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి. అయితే సికింద్రాబాద్ జోన్ లో సెపరేట్ గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి? గ్రాండ్ టోటల్ వచ్చేసి మనకు 14,298 పోస్టులతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. మిగతా పర్టికులర్ డీటెయిల్స్ ఇండియన్ రైల్వే అంటే https/indianrailways.gov.in official login అయ్యి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అని తెలుసుకోవచ్చు. లేదా మీకు వీడియో కింద బ్రహ్మాండ లింక్ పంపించాను కాబట్టి ఆ లింక్ ద్వారా కూడా మీరు పర్టికులర్ డీటెయిల్స్ అని చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching.